ఓం హ్రీం బగళాముఖీ దేవి స్వాహ జై జగత్మాత దేవి బగళాముఖీ దేవికి జై తల్లి ఆదిపరాశక్తిలోని పది స్వరూపాలలో ఎంతో ముఖ్యమైనది బగళాముఖి ఎందుకనగా ఈ పది స్వరూపాలలో సాత్వికం రాజసం తామసమను మూడు విభాగాలు మనకు గోచరిస్తాయి సాత్వికం అంటే ఎంతో శాంతంగా ఉండేది అని అర్థం మహాలక్ష్మి భువేశ్వరి మాతంగి వీళ్ళందరూ కూడా సాత్విక స్వరూపం గల దేవి స్వరూపాలు సాత్వికం అంటే ఇదివరకు చెప్పేవారు కదా బ్రాహ్మణులు బ్రాహ్మణులు సాత్వికులు అని అది ఇదివరకటి రోజుల్లో ఇప్పటి కాలంలో అలా లేదు అదే విధంగా సాత్వికం తరువాత రాజసం రాజసం అంటే అధికారయుక్తమైనది అంటే శక్తివంతమైనది అని అర్థం రజస్ అంటే శక్తి ఆ మహత్తర శక్తి ఆ శక్తి ఉన్నదాన్ని రాజసమూర్తి అంటారు అంటే కాళీమాత భైరవి వీళ్ళందరినీ కూడా రాజసమూర్తులు అంటారు మరొకరెవరంటే ధూమావతి ఆ ధూమావతి తమో గుణం కలది తమో గుణం అంటే చాలా సున్నితత్వం కలది సున్నితత్వంతో పాటు శక్తి కూడా కలిగి ఉంటుంది అంటే శుతిమెత్తని స్వభావం కలది ఇక మన త్రిమూర్తులైన విష్ణు మహేశ్వరులలో సాత్విక మూర్తి విష్ణువుని సాత్విక మూర్తి అని అందరూ అంటూ ఉంటారు కాని విష్ణువు సాత్విక మూర్తి కాదు కాపాడగలిగే శక్తి కలవాడు విష్ణువు బ్రహ్మ సృష్టిస్తాడు మహాదేవుడు నాశనం చేస్తాడు కాపాడేవారు ఎవరు విష్ణువు మనల్ని కాపాడేవాడికి శక్తి లేకుండా ఎలా ఉంటుంది చెప్పండి అంతేకాదు పది ఎత్తి అధర్మాన్ని అణచివేసినవాడు విష్ణువు అలాంటి మహావిష్ణువుని సాత్వికుడు అంటాం సరికాదు ఆయన రాజస స్వరూపుడు ఆ తరువాత మహాదేవుడు మహాదేవుడు తమో గుణ సంపన్నుడు ఆయన ఆలోచించకుండా మంచి కాని అలాగే చెడు కాని ఏదీ చేయడు అలాగే ఉంటాడు మీరు చూసే ఉంటారుగా మహాదేవుని ఫొటోస్లో చాలా వరకు ధ్యానం చేస్తూ అలా కూర్చుని ఉంటాడు ఆయన వరకు ఎప్పుడూ ఆ తల్లి మహాదేవిని సంతోషపరిచే ఆ ధ్యానం చేయటమే ముఖ్యం ఏది ఏమైనా ఈ లోకానికి అంటే సంబంధించినంతవరకు సర్వ వినాశకారకుడు ఆ మహాదేవుడు ఆయన వినాశకారకుడే కాదు సకల కార్యాలకు సకల శక్తులకు ఆదిదేవుడు మహాదేవుడనటంలో అత్యోక్తి లేదు ఆ తరువాత ఈ దశ సాత్వికం రాజసం తామసం వంటి మూడు గుణాలు ఉన్న దేవతలు ఉన్నారు కాని అందులో కూడా ఈ దేవి ఈ మూడు స్వరూపాలు కలిగిన తల్లి శాంతస్వరూపము దేవి ధ్యానం ఎలా చేయాలంటే సవర్ణాసన సంస్థితాం త్రిణయనా పీతాంసుకోల్లాసినీం హేమా బాంగ శశాంకమకుటాం సత్యం భగస్గ్యుధాం హస్తేర్ ముద్ఘర పాశవజ్రరశనాం తం భిబ్రదీం భూషణైర్ వ్యాప్తాంగీం బగళాముఖీం త్రిజగదాం స్థం స్థంభినీం చిందయేత్ ఇది అమ్మవారి ధ్యానం ఈ ధ్యానంలో అమ్మవారి మూడు గుణాలు గోచరిస్తాయి పసుపు వస్త్రాన్ని మాత్రమే దేవి కట్టుకుంటుంది పసుపు రంగు అదే అమ్మవారిలోని గుణాన్ని చాటుతుంది ఉగ్రమల్లే ఉండు వజ్రాయుధం ఉగ్రం ఉగ్రం అంటే గత అది చేతిలో ఉంటుంది అది అమ్మవారి రాజస స్వరూపాన్ని చాటుతుంది శత్రువు నావిని పెకలించి తన చేతిలో ఉంచుకుని ఉంటుంది మీరే చూడే ఇది బాగుండదు కదా ఇది అమ్మవారిలోని ఉత్తమో గుణాన్ని చాటుతుంది ఆ మూడు గుణాలు కలిగి ఉన్న ఆ తల్లి మహాదేవి అవతారం సాక్షాత్తు బగళాముఖీదేవి దశమహావిద్యలో ఎంతో శక్తిమంతురాలు బగళాముఖీదేవి అంటున్నాం కదా మరి బగళాముఖీదేవికి ఎందుకు మరిన్ని దేవాలయాలు లేవు ఎక్కడా గుళ్ళు లేవు ఎందుకని కూడా అడగచ్చు ఆ విషయాన్ని మీకు వివరంగా చెప్తాను ఎందుకంటే బగళాముఖీదేవి ఉపాసన చెయ్యాలి అంటే అమ్మవారికి క్షేత్రం కట్టి ప్రతిష్ఠించి పూజలు చేయాల్సి ఉంటుంది అది కూడా తాంత్రిక విధి విధానాలలోనే ఉంటుంది వేరే ఏ విధమైన పద్ధతులలో పూజలు చేయకూడదు అంతేకాదు అందులోనూ కూడా చాలా నియమ నిబంధనలున్నాయి రూల్స్ ఉన్నాయి పసుపు మాల మాత్రమే బగళాదేవికి ముఖ్యంగా చెంపకమాలను ధరింపచేయాలి అలాగే పసుపు రంగు చీరని మాత్రమే అమ్మవారికి కట్టాల్సి ఉంటుంది బగళాముఖీ దేవిని ఉపాసన చేయువారు ఆరాధించువారు కూడా పసుపు వస్త్రాల్ని ధరించాల్సి ఉంటుంది పసుపు నామాలు ధరించాలి పసుపు పుష్పాలతోటే అమ్మవారిని అర్చన చేయాల్సి ఉంటుంది పసుపు వర్ణపు నైవేద్యం పెట్టాలి ఇలాంటి ఎన్నో నియమాలున్నాయి మిగిలిన దేవతలకి ఎవరికీ కూడా ఇలాంటి నియమాలు లేవు బళాముఖీదేవిని ఉపాసన చేయువారు ఎవ్వరైనా వారిని మిగిలిన దేవతలు పూజిస్తారట అలా అని శాస్త్రం చెప్తోంది బగళాముఖీదేవి మంత్రోచ్చారణతో సాక్షాత్తు ఆ మహాదేవుణ్ణి స్తంభింపజేయవచ్చు అటువంటి బగళాముఖీదేవి మంత్రం ఏమిటంటే ఓం క్లీం బగళాముఖీం సర్వ దుష్టానాం వాచం ముఖం పథం స్తంభయ జిహ్వాం కీలయ బుద్ధిం వినాశయ క్రీం ఓం స్వాహా అదేవిధంగా అమ్మవారికి సంబంధించిన ధ్యానంలో ఏం చెప్తారంటే త్రిజగదాం సంస్తంభిని చిందయేల్ మూడు లోకాలలో ఉన్న సకల మూలాలను స్తంభింపజేయునది స్తంభింపజేయగల శక్తి కలిగినది అంటారు అలాని ఏ దేవత గురించి చెప్పటం జరగదు ఇప్పుడు మీకు సందేహం కలిగి ఉంటుంది తాంత్రికం అంటే ఏమిటి అని అవునా కాదా అదేమిటి అంటే మీకు చిన్న పిట్టక చెప్తాను ఒక ఉదాహరణ చెప్తాను మనకొక వ్యాధి వచ్చింది అనుకుందాం ఆ వ్యాధికి మూడు విధాలుగా మనకు ఆ వ్యాధికి వైద్యం చేయొచ్చు అంటే చికిత్స చేయొచ్చు అనమాట ఎలా అంటే ఒకటి హోమియోపతి ఇప్పుడు మీకు ఒక వ్యాధి వచ్చింది అనుకుందాం హోమియోపతి అలోపతి ఆయుర్వేదం ఈ మూడు విధానాల్లోనూ మనం చికిత్స చేయవచ్చు ఈ మూడు విధానాల్లో కనబడుతున్నది ఏంటి వైద్యశాస్త్రం ఇందులో ముఖ్యంగా అది ఆయుర్వేదాన్ని ఋషీశ్వరులు కనుగొన్నారు అది మన ఇండియాకు మాత్రమే సొంతం అలోపతి వచ్చి యూరప్ నుండి దిగుమతి అయినది అది తెల్లవారు కనుగొన్నది ఇప్పుడు అదేవిధంగా ఈ ఈ వ్యాధికి మూడు మందులున్నాయి ఈ మూడు మందుల్లోనూ త్వరగా మనకు గుణాన్ని కనబరిచేదేది ఒక వ్యాధి అందుకు హోమియోపతి తీసుకున్నా నయమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కానీ కొంతకాలం వేచి ఉండాలి ఆయుర్వేదం విషయానికి వస్తే ఆయుర్వేదం తీసుకున్నా మనకి రోగం తగ్గుతుంది కానీ దీనికి కొంత సమయం పడుతుంది అలోపతి తీసుకుంటే ఏమవుతుంది త్వరగా మనకు రోగం నయమవుతుంది కదూ అదేవిధంగా పూజా విధానంలోనూ మూడు పూజా విధానాలు మనకు కలవు అవి ఏమిటంటే వైదీకం ఆగమం తాంత్రికం ఇలా మూడు విధానాలున్నాయి వైదికమైన అటువంటివి ఆ కాలం నందు అంటే వేదకాలంలో వైదీక పద్ధతిలో చేసే విధానం అది వైదీకం ఈ కాలంలో వైదీక యాగాలు మెల్లమెల్లగా అంతరించిపోయాయి చెప్పాలంటే మీ వీధుల్లో గణపతి హోమాలవి చేస్తూ ఉంటారు కదా అది ఆగమశాస్త్రానుసారం అది వైదీకం కాదు కొన్ని ప్రదేశాలలో వైదిక యాగాలు నిత్యం జరుగుతూ ఉంటాయి సోమయాగం అతిరాత్ర హోమం ఇది కేరళలో నిత్యం జరుగుతూనే ఉంటుంది అది వచ్చి వైదిక యాగాలు అది వచ్చి వైదిక యాగాలు ఇకిప్పుడు వైదికానికి ఆగమానికి తమిళనాడులో గుడి కట్టి ప్రతిష్ట చేస్తారు కదా పూజలు చేస్తూ ఉంటారు హోమం చేస్తూ ఉంటారు కదా ఇదంతా ఆగమ శాస్త్ర ప్రకారం ఇలా చేస్తూ ఉంటారు వీటన్నిటికీ పైన మరొకటి ఉంది అదే తాంత్రికం తాంత్రికం అంటే ద్వారా మంత్ర మంత్రప్రయోగం చేయటమే తాంత్రికం ఇప్పుడు ఉదాహరణకి మీ ఇంటికి ఒక వ్యక్తి వస్తున్నాడు అనుకోండి మీ ఇంట్లో మీరు కూర్చొని ఉన్నారు ఒక కుర్చీలో కూర్చొని ఉన్నారు ఒక పెద్ద ఆయన అనుకోండి మీరు అలా కూర్చునే అంటే కుర్చీలో కూర్చునే రండి కూర్చోండి ఇలా చెప్పడం ఒక రకం ఇక పైకి లేచి రండి కూర్చోండి ఇలా చెప్పడం రెండో రకం వచ్చిన ఆ వ్యక్తికి ఒక మంచి భావన కలిగించిన పిలుపు ఏమిటో చెప్పండి మీరు లేచి నిలుచుని ఇలా అంగవీక్షేపణతో చెప్పే విధానం ఏదైతే ఉందో అదే బాగా అనిపిస్తుంది కదా ఇదే తాంత్రికం తాంత్రికంలో అంగవీక్షేపణ ఉంటుంది ముద్రలు ఉంటాయి ఇప్పుడు మనం చాలా కార్యక్రమాల్లో టీవీల్లో చూస్తూ ఉంటాం పండగ రోజుల్లో పుష్పాన్ని ఇలా తీసి సమర్పిస్తూ ఉంటారు అది మహా తప్పు పెద్ద తప్పు అది అలా చేయకూడదు అలా చేస్తే నాశనమైపోమని అర్థం మహా ఆచారులుగా పూజలు చేయటం చూశాను ఇలాగే పుష్పం సమర్పించాలి మీరు అర్చన చేస్తున్నప్పుడు ఇలా వేయాలనుకుంటే పూజే చేయకండి మీకు మంచి జరగదు ఇలాగే చేయాలి ఒకవేళ శత్రు సంహార పూజ అయితే మీరు ఇలాగే చేయాలి తప్పదు అదెలా శత్రువు అయిపోవాలి అని మీకు మంచే జరగాలనుకుంటే ఇలా చెయ్యాలి చెయ్యి ఇలా ముందుకు రావాలి నేను మీకు చెప్పేదేమిటంటే బగళాముఖీ దేవికి పూజలు తాంత్రిక విధానంలోనే చేయవలసి ఉంటుంది ఆ తాంత్రిక విధానంలోనే పూజలు చేస్తున్నప్పుడు కొన్ని నియమాలంటూ ఉంటాయి వీటన్నింటికీ గాను కట్టుబడి పూజలు చెయ్యాలంటే అందరి వల్ల అయ్యే పని కాదు ఇప్పుడు ఎంతోమంది డాక్టర్లలాగా కావాలి అనుకుని ఫిజికల్ సైన్స్ అవి చదువుతూ ఉంటారు కదా మన బాడీ పార్ట్స్ గురించి చదువుతారు అలాగే డాక్టర్లలాగా ఎంబీబీఎస్ అది చదువుతూ ఉంటారు హార్ట్ గురించి కూడా చదువుకుంటూ ఉంటారు అలాగని అందరూ హార్ట్ ఆపరేషన్లు చేయగలరా అతను చదివిన వాడే వేల మంది చదువుతున్నప్పుడు అందులో కేవలం ఐదు మందే హార్ట్ ఆపరేషన్లు చేస్తూ ఉంటారు భయం దానికంటూ ధైర్యం కావాలి ఓ విల్ పవర్ కావాలి ఆ విల్ పవర్ ఉన్నవాళ్ళు మాత్రమే ధైర్యంగా హార్ట్ ఆపరేషన్ చేస్తూ ఉంటారు అందులో విజయం సాధిస్తారు ఇప్పుడు దేవిని ఉపాసన చెయ్యాలన్నా కూడా దానికి ఒక విల్ పవర్ ఉండాలి బగళాముఖీ దేవిని బ్రహ్మ విష్ణు మహేశ్వరుల వంటి దేవతలు బగళాముఖీ దేవిని ఎప్పుడు ప్రత్యక్షంగా చూశారు అంటే చెప్తాను విరండి త్రేతాయుగ కాలంలో పరాశక్తి స్వరూపిణి అయిన అంబ బగళాముఖిలా దర్శనమిచ్చింది ఎవరికి దర్శనమిచ్చింది బ్రహ్మ విష్ణు మహేశ్వరుల సమూహం అంటే త్రిమూర్తుల సమూహమైనటువంటి దేవతల సమూహానికి తల్లి దర్శనమిచ్చింది అది కూడా విష్ణువు శ్రీరామునిగా అవతారం ఎత్తాడు శ్రీ మహావిష్ణువు శ్రీరామునిగా అవతారం ఎందుకు దాల్చాడు మీ అందరికీ కదా రామాయణం తెలుసు ముఖ్యంగా రామ అవతారపు ఉద్దేశం ఏమిటంటే రావణ సంహారం రావణాసురుడు మహాశివభక్తి కలవాడు అది మాత్రమే కాదు భక్తుడు కూడా పరాశక్తి అయిన అమ్మ భక్తుడతను లంకాలక్ష్మి అని అక్కడ అమ్మవారు భాసిల్లారు అప్పుడు రావణాసురుడు అసుర చక్రవర్తి అసురుడు ఎప్పుడు అంతే కదా కొంచెం ఐశ్వర్యం వచ్చిందంటే మనుషుల్లో చాలా మందిని మనం చూస్తూ ఉంటాం కొంచెం ఐశ్వర్యం వచ్చిందంటే భయంకరమైన అహంకారం వచ్చేస్తుంది ఆ అహంకారమే అతన్ని నాశనం చేస్తుంది అదేవిధంగా మన పురాణాల్లో ఉన్నటువంటి అసురులందరూ కూడాను దైవభక్తితోటి యాగాలు చేసి మంత్రోపాసన చేసి మంత్రజపాలు చేసి దైవ దర్శనాన్ని పొంది మహావరాలు పొందేవారు అటు తరువాత ఆ వరాలతోటి అధర్మం చేసేవారు అది అహంకారులుగా మారి చివరకు ఈ ఈశ్వరుడు వరాలిచ్చిన భగవంతుడు ఏదో ఒక రూపంలో వచ్చి వారిని అంతంచేసేవాడు ఇదే పరంపర కొనసాగుతూ వచ్చింది అంటే రావణాసురుడు మహాశివభక్తుడు అలాగే భక్తుడు కూడా ఆ రావణాసురుడు మహా దుష్టునిగా మారినప్పుడు రావణ సంహారం జరిగి తీరాలి రావణుని ఆ దుష్టాచారాల వల్ల భూమాత భరించలేని స్థితికి చేరుకుంది భూమాత బ్రహ్మకు మొరపెట్టుకుంది బ్రహ్మ విష్ణు అందరూ కలిసి సాక్షాత్తు పరాశక్తి ఎవరు ఏమనుకున్ననూ సరే అతనిని సంహరించటం కుదరదు అటువంటి స్థితి దాపురించింది అంబని వేడుకోవటం జరిగింది అప్పుడు అంబ ప్రత్యక్షమై చెప్పింది అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో పాటుగా రావణ సంహారానికి సాక్షాత్తు పరాశక్తిని వేడుకోవటం జరిగింది ఆ ప్రార్థన చేసిన విధానానికి స్వర్గంలో అంబ ప్రత్యక్షమైంది అదే సవ్వర్ణాసన సంస్థితాం త్రినయనాం పీతాంశు కోల్లాసినీ హేమాబాంగుచిం శశాంకమకుటాం సత్యంబగ సర్యుధాం

నేను మార్గం చూపుతాను నేను రావణుణ్ణి సంహరించడం కుదరదు ఎందుకు అనగా అతను ఆరాధిస్తున్నది నన్నే నా భక్తుణ్ణి నేను సంహరించకూడదు ఇక శివుడు శివుడు అతన్ని సంహరించకూడదు ఎందుకంటే ప్రాణప్రతిష్ఠ చేసి అతను పూజిస్తున్నాడు కాని అతను అధర్మ మార్గాన్ని ఎంచుకున్నాడు గనక దుష్టకార్యాలు చేస్తున్నాడు గనక అతన్ని సంహరించక తప్పదు అందుచేత నీవు శ్రీమహావిష్ణువుకి అమ్మవారు చెప్పారు నీవు శ్రీరామునిగా అవతరించి రావణ సంహారం జరపాలి అని అందుచేత నేను నీకు తోడుగా ఉంటాను నిన్ను ముందుకు నడిపిస్తాను అన్నారు నా శక్తులన్నీ నీకిస్తున్నాను అని ఆ విధంగా శ్రీ మహావిష్ణువు శ్రీరామచంద్రునిగా అవతరించి లంకాధీసుడైన రావణుణ్ణి సంహరించాలని చెప్పటం కోసం సాక్షాత్తు ఆ అమ్మవారు బగళాముఖీ దేవిలా ప్రత్యక్షమయ్యారు ఇదే సాక్షాత్తు పరాశక్తి అయినటువంటి ఆ అమ్మ యొక్క బగళాముఖీ దేవి స్వరూపం జై జగత్మాత బగళాముఖీ దేవి జై జగత్మాతదేవి